హాల్లో సత్యం, ప్రభావతి కూర్చొని ఉంటారు. అంతలో బాలు లోపలికి వస్తూ ఉండగా ఒరే బాలు అని సత్యం పిలుస్తాడు. ఏంటి నాన్న అని బాలు సత్యం దగ్గరికి వెళ్తాడు. బయట కార్ లేదు, ఏమైంది అని సత్యం అడుగుతాడు. రాజేష్ గాడు కార్ రిపేర్కి ఇచ్చాడు, నాకు ఖాళీ ఉన్నప్పుడు రాజేష్ ట్రిప్పుకు వెళ్తున్నాడు అంతే అని బాలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి వాడు ఏదో దాస్తున్నాడు అని రాగం తీస్తూ సత్యం ముందు అంటుంది. సత్యం ప్రభావతి వైపు అలాగే చూస్తాడు. కట్ చేస్తే బాలు రూమ్లో బెడ్పై కూర్చొని ఫోన్ చూసుకుంటూ కోపంతో ఫోన్ని పక్కకు విసిరేస్తున్నట్టు చేస్తాడు. మీనా అంతా చూస్తూ రూమ్ లోపలికి వస్తుంది. ఇక మీనాని చూసి బాలు లేచి టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తాడు. మీనా బాలు ఫోన్ చేతిలో పట్టుకొని ఏముంది దీంట్లో, ఇందాక సెల్ ఫోన్ పట్టుకొని చాలా ఆవేశపడ్డాడు అని మీనా బాలు గురించి మనసులో అనుకుంటూ ఫోన్లో ఏముందో చెక్ చేస్తూ ఉంటుంది. బాలు బాత్రూమ్ నుండి ముఖం తుడుచుకుంటూ బయటకు వస్తాడు. వెంటనే బాలు మీనాని చూస్తాడు. శివ రహస్యం తెలిసిపోతుందా అని మీనా వైపు చూస్తూ బాలు చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.